మరి ఒకవేళ కనుక మీ తల్లికి మగుడు లేడు, మీకు ఒకవేళ అటువంటి తండ్రి లేడు రామా పరశురామ. పసుల కాడి పిల్లలు మీ తల్లికి పక్క మొగలైండు రామా పరశురామ. బాబా నుండి బచ్చాలకు మీ తల్లి మిమ్మల్ని కన్నదన్నప్పుడు రాముడు కన్నవారు చూసి ఏమంటూ ఉన్నాడే? అలలలలలలలలలలలల. రే భావలారా, నేను ఆటల్లో అఖండ విజయం సాధిస్తూ ఉండగా నా మీద ఒరవలేక నిందలు మోపుతుంటారా మీరు? ఏమిటి అవమానం, ఏమిటి దురభిమానము? ఇప్పుడే వెళ్ళిపోతున్న బోలక గడియ రాలక గడియ ముఖారు మూడు గడియ లోపల మా తల్లిని తండ్రి పేరు అడుచుకొని వచ్చి మారు పందెం నాడుతానని చెప్పి రామా పరశురాముడు మట్టేడు మావురము ఎర వచ్చినాడా? మట్టేడు మా అమ్మ మేడకు ఎర వచ్చినాడా? భార్య రాముడు బాల పరశురామ వాడు నామాలు గల్లవాడు, శంకు చక్రాలు భుజకిరీటాలు గల్లవాడు, ఉత్తరమురాల ఉరువియ పుట్టిండు, దక్షిణమురాలు దండించ పుట్టిండు రాముడే పరశురాముడైనా. తల్లి ఓ తల్లి ఎల్లమ్మ రేణుక ఎల్లమ్మ, నేను సక్కాని పద్యము నేర్చుకున్న తల్లి, ఆటల్ల గంట విజయము సాధించి వచ్చిన తల్లి రేణుక ఎల్లమ్మ ఆకలైతలేదు, దూపైతలేదు. అటువంటి కనుకలేమి నన్ను ఒకవేళ గ్యారముల్ల కోట లోపల బంగారు పూల మాలలతోటి బంగారు సారలతో నన్ను సత్కరించినారే. నాకు సక్కనైన పద్యము నేర్పునారు తల్లి. నేను వాడిన పాట నీకు అర్థం తెలియకున్నా ఎదురాల వైపోతావమ్మా ఎల్లమ్మ. మట్టేడు మావడం లోపల రాజులు కుసులేటి రచ్చబండ కాడికి యార యార కులాలు పద్దెనిమిది వర్ణాల మందిని విలువన పిండు రాముడే. తల్లి తల్లి నన్ను ఎంబాడి పెట్టుకున్నాడేమో, ఇక ముగ్గురు తమ్ములని తీసుకున్నాడేమో, ఆడవిల్ల గౌరమ్మ అని ఎంబడి పెట్టేనా.
ముగ్గురు తమ్ములు అడవిలో గౌరమ్మని ఒకవేళ తల్లి నెంబడి పెట్టుకొని రాముడు రాజులు కూర్చున్నాడు రచ్చబండ కాడ. రేణుకాదేవి ఎల్లమ్మని బంగారు సింహాసనమైన తల్లిని కూర్చుండ పెట్టిండు రాముడు. రాముడే రాముడు రఘు పరశురామయ్య కళ్ళవార చూసి ఇక ఏమంటా ఉన్నాడు? ఎల్లమ్మ కొడుకమ్మ రాముడే, అమ్మా రేణుక ఎల్లమ్మ, ఇంతమంది జనం లోపల మా తల్లి అమ్మ అటువంటి రేణుక ఎల్లమ్మను దొంగదాని వంతున మా తల్లి మనసు గాయపడుతుందో ఏమో. అమ్మా నువ్వు పలానా దాని వంతున మా తల్లి కొండంత మనసు ఎంత గాయపడుతుందో అనుకోని రాముడు పరశురాముడు స్వయంగా మా తండ్రిని చూపెట్టమంటే మా తల్లి గుండె వలిగి వస్తుందో ఏమో. తాడులేని కట్టుకట్టాలి, కట్టలేని దెబ్బ కొట్టాలనుకోని రాముడే పరశురాముడైనా. ఇక ఒకవేళ రాముడు పరశురాముడు తల్లి ముందర నిలబడి తల్లి కాళ్ళు మొక్కిండు, ఆడపిల్ల గౌరమ్మ ప్రాధాలు మొక్కి రాముడు అమ్మా ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ పార్వతమ్మ బిడ్డ పంచదేవత ఎల్లమ్మ, నేను వాడిన పాట అర్థం నీకు తెలియకుండా ఇంతమందిలో ఎవరన్నా తెలివి కళ్ళలు ఉంటారు తల్లి ఎల్లమ్మ. అర్థం తెలియకుండా వ్యర్థాలు అయిపోతావు. ఇంతమందిలో ఎవరన్నా తెలివి కళ్ళలు ఉంటారు, వాళ్ళే వచ్చి అర్థం చెప్తారా మనకోడు రాముడు. పాదులేని ఎద్దు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఇద్దరు పెడుతుంది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అమ్మా ఎత్తు పెట్టండి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, మొలకట మలిసింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, మొలక మలవంది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఆత్మ కట్టిన ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఆకు పెట్టండి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, దిగట్ల వారింది దేవి ఎల్లమ్మ, ఇక వారంది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పుట్ట ఊసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పూత ఉయ్యంది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, కట్టర్ల వేసింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అమ్మ ఎల్లమ్మ ఎల్లమ్మ, పండట్ల మచ్చంది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పండు వండంది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, నీ బ్రదరత విన్నారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, మొగ్గు లేని వాన ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, వానట కొట్టింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. ఓ ఓ ఓ ఓ వాన కొట్టింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, వరదెట్ల వారింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. వరద వారింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, తెరవెట్ల నిండింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. తెరవన నిండింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, దాని భూమి తీసుకుంటారు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
పాట పాడరే.
తొమ్మిది ఎందు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, తిరువెంక పంటాలు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. తిరువెంక పంటాలు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పంటలెట్ల వండ ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. పంటంది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ప్రజలట బతికిరు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. కూడలేని యావు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఆవెట్ల కట్టింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. కూడలేని యావు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఎట్ల కట్టింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. లాగట్ల పుట్టింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. లాగ పుట్టింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, దాయలేని పాలు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. దాయలేని పాలు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పాలతో వింటుంది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. పాలు వింటుంది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పాలతో కాసిన ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. పాలు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, తోడెట్ల పెట్టినావు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. అమ్మ తోడు పెట్టండి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పెరుగట్ల వేరింది ఎల్లమ్మ ఎల్లమ్మ. పెరుగు వేరింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, కళ్ళెట్ల చేసినావు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. కళ్ళ ఏంది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఏ లోకం పెట్టండి ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. అమ్మా ఓ ఓ ఏ లోకం పెట్టండి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఎంగట్ల తీసినావు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. ఎన్న నది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, నెల్లూరు కోమట్లు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. నెల్లూరు కోమట్లకి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఎన్నెల్ల అమ్మనవు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. అమ్మా దేవర బాబు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, దేవుడు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
రాజగ రాజుల ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, రాజుగాన రాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. తల్లి ఇంతమంది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, రాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. ఇంతమందిలో ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, తండ్రి గానరాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. తండ్రి గానరాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, కొడుకు గానరాడు ఎల్లమ్మ. మొగుడు లేని పిల్లలు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, నువ్వు ఎట్లా ఎల్లమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. తండ్రి లేని పిల్లలు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. ఇంతమందిలో ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, తండ్రి కానరాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. తల్లి తండ్రి రెట్టలు పట్టినాడు రామయ్య. తల్లి తండ్రి రెట్టలు పట్టినాడు పరశురాముడే. అమ్మా చెప్పు. తల్లి తండ్రి రెట్టలు పట్టినాడు రామయ్య. తల్లి అమ్మా మారు మారు దెబ్బాలేమో పరశురాముడు. తల్లి మర్పించబట్టేనమ్మ రామయ్య. ఇక ఏనుగంత బాధామమ్మ రామరామ. తల్లి ఎడమీద గోవిందుడు. తండ్రి పేరు ఎక్కడ చెప్పు లేకుండా నీ ప్రాణం సరేనిక ఎల్లమ్మ రాముడే పరశురాముడైనా. ఇంతేసి మందిలో నా దేవి ఎల్లమ్మ. తండ్రిగాడ రాడు తల్లి రామరామ. అమ్మా రేణుక ఎల్లమ్మ చెప్పు, తండ్రి పేరు చెప్పు, లేకుండా ప్రాణం తీస్తారమ్మా.
పరశురామ కొడుకా రామ పరశురామ, తల్లి లేని పిల్లలు ఎట్టగన్నావు, మొగలేని పిల్లలు ఎట్టగన్నావమ్మా, పాలివారు కొంచెం తల మీద ఉందంటున్నావా? అన్ని జాడ చెప్పమనంటవా రామా? కొడుకా కొడుకా రామ పరశురామ రామ పరశురామ, ఒకవేళనైనా మొగలేని పిల్లల కన్నవని చెప్పి ఆటకంట పోయి కొడుక పాటంటే శివారా ఆటకంట పోయి కొడుక పరశురామ పాటంట పోయిరా రామయ్యో,
అక్కడనే మళ్ళా మనం
పాటంట తెచ్చివారా రామయ్యో రామ. అమ్మవారు రేణుకమ్మ దేవి నాయమ్మ, తల్లంటే దాని బలము
వరము లేదు కొడుకు,
తల్లంటే దాని బలము లేదు కదరా.
అలాంటి దాని వరము లేదు కదరా.
నీకు అమ్మంటే అలసమల్లా లేదు కొడుక రామ, అమ్మంటే అలసమల్లా లేదు కొడుక.
అమ్మంటే ఆశ లేదు కొడుకా, అమ్మంటే ఆశ మళ్ళా లేదు కొడుకా.
ఉండే గోపురం అనే ఎల్లమ్మకే,
మేలుగానే ఎల్లమ్మకే,
ఉండే గోపురం అనే ఎల్లమ్మకైనా
మేలుగానే ఎల్లమ్మకైనా.
అమ్మ ఒళ్ళు జల్లు అన్నదమ్మ రామో.
ఎల్లమ్మన్నదమ్మ రామ రామ,
ఆ తల్లి రేణుకమ్మ ఎల్లమ్మ,
ఆ తల్లి రేణుకమ్మ ఎల్లమ్మ,
చెవుల నేను ఎండగాని రామయ్యో,
రామయ్యో
మీ రాతగాని లేదు పరశురామ.
లేదు పరశురామ,
నేను అందరూ కన్నరా రామయ్యో,
రామయ్యో.
పాట మరి పాట కాదు తల్లి కొడుకా, మన పాట ఉన్నది రా రామయ్యో,
మనవాడ ఉన్నది రా రామయ్యో,
మన పాట ఉన్నది రా పరశురామ.
మనవాడ ఉన్నది రా పరశురామ.
నీకు ఏ పాలు వాడు నీకు చెప్పినాడో,
ఏ బాలు నీకు చెప్పినాడు,
ఏ భగవాడు నీకు చెప్పినాడు రామ.
ఏ భగవాడు నీకు చెప్పినాడు రామ.
ఇక అమ్మవారు రేణుగా ఎల్లమ్మ,
అమ్మవారు రేణుక ఎల్లమ్మో,
జాలిగుండె జల్లు అనే ఎల్లమ్మలైనా,
జాలిగుండ జల్లు మానే ఎల్లమ్మదైనా,
జాలిగుండె జల్లు అనే ఓ దేవుడు,
జాలిగుండ జల్లు మానే ఓ దేవుడు,
దొంగనిగా లేదు కొడుక పరశురామ.
దొంగది కాలేదు కొడుక పరశురామ,
నేను దొంగతనం చేయలేదు చేయలేదురా,
దొంగతనం చేయలేదు చేయలేదురా,
దొంగతనం చేయలేదు నా కొడుక రాముడా.
దొంగతనం చేయలేదు నా కొడుకు రాముడా.
అమ్మవారు రేణుగా ఎల్లమ్మ,
అమ్మవారు రేణుక ఎల్లమ్మో,
నా రాత మీద మన్నయ్య అమ్మలారా,
రాజమీద మన్ను అయ్యా అమ్మలారా,
అందరికీ ఒక రాత రాసినావా,
ఒక రాత రాసినావు,
ఇక నాకు ఒక రాత కూడా రాసినావా నాయనా.
నాకు ఒక రాత కూడా రాసినావా,
కోటికల్లా గీత దక్కాలంటారమ్మో,
కోటికల్ల గీత సకా అంటాము,
ఇక నా రాత బాగలేదే తల్లులారా.
బాగలేదే తమ్ములారా,
ఒక్క కోటల్లకైనా దేవుడే,
ఒక్కల కోలల్లకైనా దేవుడే,
ఒక్క రాత రాయడాయే రాయడాయే,
ఒక్క రాత రాయడాయే రాయడాయే,
ఇక ఒక తల్లి పిల్లలకు దేవుడు,
ఒక్క తల్లి పిల్లలకు దేవుడే,
ఒక రాత రాయడాయే అమ్మలారా.
ఒక్క రాత రాయడాయే అమ్మలారా.
అమ్మవారు రేణుకమ్మ ఎల్లమ్మ,
అమ్మవారు ఎల్లమ్మో
అడిగల మమ్ము మీద మన్నువయ్యా,
ఆడేదమ్మ మీద మన్నువయ్యా,
ఇక అడిగ ఎత్తరాదు ఎత్తరాదే,
ఆడిదర్మం ఎత్తరాదు ఎత్తరాదే,
ఆడిపుడిగా ఉంటారాదు అమ్మనారా,
ఆడిపుడక ఉండరాదు అమ్మలారా,
ఇక అడిపుడిగా ఉంటారాదు ఓ దేవుడు.
ఆడిపుడక ఉండరాదు ఓ దేవుడు,
ఎల్లమ్మ అంటే నాకు వేరే పెట్టి
ఎల్లమ్మ అంటారు పేరాలు పెట్టి
నీ పేరు మీద మన్ను అయ్యా ఓ దేవుడు.
పేరు మీద మన్నువయ్యా ఓ దేవుడు,
పుట్టినాడు నుంచి దేవి అమ్మనారా,
పుట్టినాడు నుండి దేవి అమ్మలారా,
దాని ముల్లన్నార బతుకులాయే బతుకులాయే,
బతుకులాయే బతుకులాయే,
పేరు మీద తల్లవోను ఓ దేవుడా.
పేరే పెద్దన్న ఓ దేవుడా,
అమ్మవారు రేణుక ఎల్లమ్మ,
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ,
గుండెకు మూలమానే ఎల్లమ్మకైనా
అనే ఎల్లమ్మకైనా
ఒళ్ళు వెళ్ళని రేణుకమ్మ,
ఎల్లమ్మ,
వెనుకపోతే బాయి జాతి నాకవేరా, ఇక ముందు ఓటు సెలవు జాతి నాకాయనే, కొడుకుల మీద మన్ను అయ్యా
మీద మన్నవయ్యా అమ్మలారా,
కొడుకులవని కొడుకులమ్మ రామ రామ,
కొడుకులమ్మ
అయిన కొడుకులమ్మ ఓ దేవుడా,
కొడుకులమ్మ ఓ దేవుడా,
ఈ బిడ్డలోని బిడ్డలమ్మ గా బిడ్డలే,
బిడ్డలే
బంజోని బిడ్డలాయే అమ్మనారా,
బిడ్డలాయే అమ్మలారా,
ఆ అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ ఓనాద జమదగ్ని ప్రాణనాదా, నువ్వు ఎక్కడెళ్ళి పోతివయ్యా దేవుడా,
ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ దేవుడు,
ఎక్కడెళ్ళి పోతివయ్యా ప్రాణనాదా,
ఎక్కడెళ్ళిపోతివయ్యా ప్రాణనాథ,
ఇది కొడుకుల రాజమల్ల ప్రాణనాదా, ఇది రాజమయ్యినది ఓ దేవుడా, మనకు లగ్గం ఒక్కటయ్యింది లగ్గం ఒక్కటైనది ఓ దేవుడా.
ఒకటైనా ఓ దేవుడా,
నాగవెల్లి ఆగిపాయే ఆగిపాయే,
నాగవెల్లి ఆగిపాయే ఆగిపాయే,
నాగవెల్లి ఆగిపాయే ప్రాణనాదా,
నాగవెల్లి ఆగిపాయే ప్రాణనాథ,
ఇక పశువు బట్టలు ఇవ్వలేదు ఓ నాదుడో,
పదరు బట్టలు ఇడవలేదు ఓ నాథుడో,
పదహారు పండుగలు చెయ్యలేదయ్యా,
పదహారు పండుగలు ఎల్లలేదయ్యా,
మనకు పందిరి కొమ్మ దించలేదు ప్రాణనాదో,
అందరు కొమ్మదించలేదు ప్రాణనాథో,
ఇక పత్తులు కొమ్మ దించలేదు ఓ దేవుడా,
అందరు కొమ్మదించలేదు ఓ దేవుడా,
ఇక వడ్ల బియ్యం దించలేదు ప్రాణనాదో నాదా, ఏ రాజమంటను ఓ దేవయ్యా,
దించలేదు ఓ నాథుడో నాదా, ఏ రాజమంటనేమో ఓ దేవయ్యా,
ఇక ఆస్థాన కంకణమ్ము ఇడవలేదే,
అష్టాన కంకణము ఎడవలేదే,
నొచ్చవాసింగమల్లా ఇడవలేదయ్యా, ఇక నెత్తికించు కాలలేదు ప్రాణనాదో నాదా. ఓనైన జంగమా శివజంగమా, నీ గుడిగుండ కాదు కదరా జంగమయ్యో నాయనా. ఓ తల్లి పార్వతమ్మ పార్వతమ్మ, నన్ను గంటివమ్మో అమ్మా. నన్ను గన్నవమ్మో ఏమో పూజ చేసి నువ్వు గంటివమ్మా. అమ్మ మాయి భద్ర మంగళమ్మ మంగళమ్మో, మాట లేదే నాయమ్మ.
నన్నన్న మాట లేదే నాయమ్మ.
అమ్మ పొద్దువైన పోగపాటి ఓ దేవుడు, నాది మొండి గన్న కొయ్యలేదే తల్లులారా. ఈ మంత్రం మీద మన్ను అయ్యా ప్రాణనాదో, ఈ ఆ మంత్రము నేసేది ఎందుకయ్యా, ఈ మంత్రమయ్య తందుకయ్యా ఓ దేవుడో దేవుడా. సాధారణ చేసేది ఎందుకుల్లా, ఈ సత్యదంత గంటలయ్యా ప్రాణనాదో నాదా. ఓట్లతోటి గడ్డన్న ప్రాణనాదా, నేను గడ్డితోటి ఓట్లాని నేను అనుకున్నా నాదా. రమ్మని రాజవేళ నువ్వు ఓటివా, ఇక ఒల ఒల ఎల్లమ్మ రామ రామో రామ. తల్లి ఒల పొయ్యదాగినాది గారేనిగా
రామా.
ఎల్లమ్మ రంగు చేసి బొక్కుతున్నావు, రంగులాడి ఉన్నావు రేణుక. మొగడు లేని ఎట్లా తండ్రి లేని పిల్లలను ఎట్లా పుట్టినాము? గమ్ముల వారి తీయటి కళ్ళకు, గొల్లవారి పుల్లను గొల్లకు, కొబ్బరి బెల్లానికి అంటారు రేణుక ఎల్లమ్మ. ఇంతేసి మంది లోపల ఎవరి కన్నవో తల్లి ఒకవేళ కనుక నేను తండ్రి పేరు రూపమని రాముడు కన్న తల్లి అని కనకరం లేకుండా మారు మారు దెబ్బలు కొడుతున్నాడు ఎల్లమ్మని. ఆల్జగం పార్వతి పతి ఎల్లపు బతుకుంటము.